శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అని చెప్పాలి శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు ప్రతి వారము పవిత్రమైనదే ప్రతి తిది విశేషమైనదే ఈ నెలలో అనుక్షణం భగవానుడి చంతన తప్ప మరి ఒకటి ఉండదు వరలక్ష్మి వ్రతం మంగళగౌరి వ్రతం శ్రావణ మాస వ్రతం శివ వ్రతం శైవంతికాదేవి వ్రతం నరసింహ వ్రతం ఆచార్య వ్రతం ఇలా వివిధ తిథి వారాల్లో నెల పొడవున నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది ఈ వ్రతాల ఉద్దేశం పారమార్థిక చింతనే దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాన్ని ఏర్పాటు చేస్తారు స్కాంద పురాణంలో శ్రావణమాస విశిష్టతను వివిధ వ్రతాల గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి నేను గొప్పలు చెప్పడం లేదు ఈ విషయాలన్నీ సత్యాలే అని పేర్కొన్నాడు అందుకే శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటాడు శ్రావణం కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది భోగము మోక్షకారిగా పేర్కొన్న ఈ నెలలో నిచ్చల మనస్సుతో దైవాన్ని ఆరాధిస్తే జీవితం పావనమవుతుంది అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించడం అనవయితీ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే తాంబూలం కానీ రవిక వస్త్రం కానీ పూలు కానీ ఇస్తారు ఏమీ లేకపోతే ఒక పండు ఇచ్చి కుంకుమ పుట్టు పెట్టి పంపుతారు కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి పొరపాటున కూడా ఇది ఇవ్వకూడదు అని శాస్త్రాల్లో చెప్పబడ్డాయి కాదని ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులు ఇస్తే ఇంటికి దరిద్రం పడుతుంది ఈ సంపదలన్నీ కూడా కరిగిపోతాయి లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది ధనమంతా కూడా కరిగిపోతుంది చేతిలో రూపాయి కూడా మిగలదు అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు కనుక ఎవరు కూడా శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి వస్తువులను ఇవ్వవద్దు కోరి కష్టాలను తెచ్చుకోవద్దు మరి ఇంతకీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి శ్రావణ మాసం అంటే శుభాల మాసం ఈ మాసంలో వచ్చే సోమవారాలు మంగళవారాలు గురువారాలు శుక్రవారాలు శనివారాలు అన్ని పవిత్రమైన వారాలే ఈ మాసం అంతా కూడా పవిత్రమైన మాసంగానే భావిస్తారు స్త్రీల దోసిట్లో శనగల మూట కాళ్ళకు పసుపు తలలో పూలు చేతులకు తోరణాలు కొత్త చీరలు పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో శోభాయమానంగా కనబడుతుంది కొత్త కొత్త బంగారు నగలు గాజులు ధరిస్తారు ఏ ఇంటి చూసినా పండుగ వాతావరణమే కనబడుతుంది ఏ నోట విన్నా మంచి మాటలే వినబడతాయి ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది ఈ నెలలో ఋషులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో పచ్చటి మామిడి తోరణాలతో భగవన్ నామ స్మరణతో అమ్మవారిని పూజలతో కలకలాడిపోతూ ఉంటుంది మనకున్న పన్నెండు తెలుగు మాసాల్లో ఐదవది అయిన శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనటువంటిది ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించుకున్నడం వల్ల ఈ శ్రావణ మాసం అని పేరు వచ్చింది మహావిష్ణు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహా ప్రీతికరం మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావటం అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కష్టమైనది ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు ఎన్నో శుభకార్యాలు పెళ్ళిళ్ళు వ్యాపారాలు మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వలన శుభ ఫలితాలను ఇస్తాయి ఈ నెలలోనే అనేక వ్రతాలు చేస్తారు ఈ శ్రావణ మాసం శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుడిని కూడా పూజించాలి ఇది ప్రకృతి మేఘ మలహర ఆలాపనతో పర్వశించే మాసం శ్రావణ మాసానికి అత్యధిక విశేషాలు ఎన్నో ఉన్నాయి శ్రావణ మాసంలో నోములు వ్రతాలు విరివిరిగా జరుపుకుంటుంటారు వాయనాల్లో మొలకెత్తిన శనగలను ఇచ్చి పుచ్చుకుంటారు నోములు వ్రతాలు చేరుకునే మహిళలు పట్టు చీరలతోనూ నగలతో కలకలలాడిపోతూ ఉంటారు అందుకే శ్రావణ మాసాన్ని నగల మాసం శనిగల మాసం అని కూడా అంటారు ఆధ్యాత్మిక విశేషాలు పక్కన పెడితే శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి మాత అందాన్ని పెంచుతాయి అందుకే శ్రావణ మాసంలో మగవారంతా కూడా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు పూజలు చేసుకునేందుకు తా కావలసిన సావావకాశం చిక్కుతుంది పురుష ప్రధానంగా సాకే ఐందవ క్రదువులలో ఆడవాళ్ళు పూజలు చేసుకునే అవకాశం శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది శ్రావణ మాసంలో ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలంటే ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువులు ఉండాలి శ్రావణ మాసంలో వచ్చే మంగళ గౌరీ వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వాయనాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదువులతో ఇల్లంతా కూడా కరకరలాడుతూ ఎంతో సంతోషంగా పండగ వాతావరణాన్ని తలపిస్తూ ఉంటుంది ముత్తైదువులకు ఇచ్చే వాయనాన్ని తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి ఆ తాంబూలంలో తప్పనిసరిగా మూడు తమలపాకులు ఉండేలాగా చూసుకోవాలి అలాగే ఒక్కలు అరటి పండ్లు మరియు పసుపు నీటితో రాత్రంతా కూడా నానబెట్టిన శనగలు పసుపు కుంకుమ రెండు పువ్వులు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోవాలి నాలుక మీద చిన్న చిన్న బొడిపెలు అసంఖ్యకంగా ఉంటాయి వాటికి సంబంధించిన రుచి గుణాన్ని తగ్గించకుండా చేసేవి తాంబూలం కేవలం తమలపాకులు తినడం కారకం కేవలం ఒక్కలు కానీ సున్నాన్ని కానీ తింటే అది మంచిది కాదు కానీ ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని తింటే చాలా మంచిది తాంబూలంలో పదమూడు రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది ఆ గృహిణి ఆరోగ్యంగా ప్రాసంలో ఆకు వక్క సున్నం వేసి ఇవ్వాలి అలాగే గృహిణి వెంట అరటి పండ్లు గృహిణి నిత్యం సుఖంగా ఉండడం కోసం కుంకుమ పసుపు ఇలా ఆకు ఒక్క సున్నం రెండు పళ్ళు పసుపు కుంకుమ రెండు పువ్వులు మూడు ముత్త ఎదువులకు సమర్పించిన ద్రవ్యాలన్నింటినీ కూడా పాయనంలో ఉంచాలి శ్రావణ మాసంలో వీటితో పాటు శనగలను గూడపెట్టి పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరి అయినది విధానం ముత్త ఎరువుకు బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందజేయాలి ఈ తాంబూలంలో పచ్చకర్పూరం జాజికాయ జాపత్రి కూడా వేసినట్లయితే రక్తం యొక్క వేగం రక్తం యొక్క స్థాయి అదుపులో ఉంటుంది ఇంకా స్తోమత కలిగిన వారు శ్రావణ మాసంలో మొత్తవులకు తాంబూలం రవిక వస్త్రాన్ని ఇవ్వవచ్చు లేదా చీరను కూడా ఇచ్చుకోవచ్చు ఇలా పాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలను కూడా పాటించాలి తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటటువంటి వారు తమలపాకు తొడిమలు తమ వైపు ఉండేలాగా చూసుకొని తమ తాంబూలం సమర్పించాలి తమల పాక్కు కొనులు తాంబూలం పుచ్చుకునే వారి వైపు ఉండాలి తాంబూలంలో పెట్టే అరటి పండ్లు కూడా ఈ నియమాలు వర్తిస్తాయి ఇలా పద్ధతిగా శ్రావణ మాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం దక్కుతుంది తాంబూలంలో ఉండే తమలపాకు సూర్యగ్రహానికి బక్కల పూజ గ్రహానికి అలాగే పసుపు గురు గ్రహానికి సంబంధించినవి కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానంగా ఇస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చే దుష్కర్మల నుండి తప్పించుకోవడానికి అనేక అవకాశాలుంటాయి ఈ వస్తువులను తాంబూలంలో దానంగా ఇవ్వటం వలన స్త్రీలకు సౌభాగ్యం ఐదవతనం మెండుగా లభిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లేట్లలో వాయనం ఇస్తూ ఉన్నారు లేదా ఫైబర్ ప్లేట్లలో కూడా ఇస్తూ ఉన్నారు కానీ ఇలా ఇవ్వడం చాలా దోషం దానం స్వీకరించే వారికి దరిద్రం చుట్టుకునే అవకాశం ఉంది ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో ముత్తైదువులు ఇంటికి పిలిచి స్త్రీలు వస్తువులు ఇవ్వడం చాలా దూషం గనక ప్రతి ఒక్కరు కూడా తాంబూలం విషయంలో ఈ నియమాలు పా తప్పక పాటించండి ఇక విషయంలోకి వస్తే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవాళ్ళకి తాంబూలము రవికెల గుడ్డ పువ్వులు శనగలు ఇస్తే చాలా మంచిది ఏమీ లేకపోతే ఆమెను లక్ష్మీదేవిగా భావించి మంచి నీళ్ళు ఇచ్చినా సరిపోతుంది అయితే కొంతకాల్ కొంతమంది తెలియక అయ్యే వస్తువులు పడితే ఆ వస్తువులను ఇచ్చేస్తూ ఉంటారు దానివల్ల లేనిపోని కష్టాలు వస్తాయి ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎటు పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు కాదని ఇస్తే దరిద్రం చిట్టుకుంటుంది లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది అలాగే కొంతమంది ఆడవాళ్ళు వేరే వారి ఇంటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడానికి లేదా కాళ్ళు చేతులకు రాసుకోవడానికి నూనె తీసుకుంటూ ఉంటారు కానీ శ్రావణ మాసంలో అలా ఇంటికి వచ్చిన ఆడవాళ్ళకి కొబ్బరి నూనెను ఇచ్చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది మీకు దరిద్రం పడుతుంది చేతుల రూపాయి కూడా మిగలదు కనుక శ్రావణ మాసంలో ఎవరు కూడా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెను ఇవ్వవద్దు అలాగే కొంతమంది ఇరిగింటి పొరిగింటి ఆడవాళ్ళు తెలిసి తెలియక ఉప్పును పసుపును వచ్చి పడను వంట నూనెను అప్పుగా అడుగుతూ ఉంటారు చాలామంది ఎప్పుడు ఎమ్ముందులే అని అడిగారు కదా అని ఇచ్చేస్తూ ఉంటారు మామూలు రోజులలోపు పసుపు చింతపండు నూనెను అరువుగా ఇచ్చిన పర్వాలేదు కానీ శ్రావణ మాసంలో మాత్రమే వీటిని అప్పుగా ఇవ్వకూడదు ఎందుకంటే వీటిని అరువుగా ఇస్తే వీటి మన ఇంట్లో లక్ష్మి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది ధనమంతా కూడా పోతుంది కనుక శ్రావణ మాసంలో పొరుగింటి వారికి స్నేహితులకు బంధువులకు మన ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులను అప్పుసలు ఇవ్వకూడదు అలాగే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వాడవారికి ఎట్టి పరిస్థితులను కూడా పాలు పెరుగును ఇవ్వకూడదు అంటే కొంతమంది ఆడవాళ్ళు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగను కానీ పాలను కానీ తాగడానికి ఇస్తూ ఉంటారు కానీ అలా కూడా పెరుగును మజ్జిగను పాలను ఇవ్వకూడదు అంతేకాదు పెరుగును పాలను పొరుగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు కాదని ఇస్తే కష్టాల పాలవుతారు ఒకరి దగ్గర చేయి చాపి అడుక్కోవలసిన స్టేజ్కి వెళ్తారు అలాగే శ్రావణ మాసంలోని మంగళవారము శుక్రవారము డబ్బును వేరే వారికి అప్పుగా ఇవ్వకూడదు ఆ రోజుకు ఆగి ఆ తర్వాత రోజు ఇవ్వాలి చాలామంది ఆడవాళ్ళు తమ బంగారాన్ని స్నేహితులకు కానీ అక్క చెల్లెళ్ళకు కానీ ఒక రోజు పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు ఇది శ్రావణ మాసంలో అలా మీ బంగారాన్ని వేరే వారికి ఇవ్వకూడదు కాదని ఇస్తే బంగారం మీ దగ్గర నిలబడదు బంగారాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది లేదా ఆ బంగారాన్ని అమ్ముకోవలసిన పరిస్థితి వస్తుంది కనుక శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే స్త్రీలకు ఇవ్వవద్దు శ్రావణ మాసంలో ఈ వస్తువులను ఇంటికి వచ్చిన వారికి పొరుగింటి వారికి ఇస్తే ఇతలకు ఇవ్వకుండా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుంది లేదంటే మీరు కష్టాల పాలవుతారు కనుక అందరూ జాతక జాగ్రత్తలు పాటించండి శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి పాత్రం అయితే శ్రావణ మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తప్పక కొన్ని నియమాలు పాటించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి ఈ నియమాలు పాటిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది మరి ఆడవారు శ్రావణ మాసంలో తప్పనిసరిగా పాటించాల్సిన ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం సకల దేవతలకు ప్రీతికరమైనది శ్రావణ మాసం ప్రతిరోజు పండుగల ఆడపడుచులు సంతోషంగా ఉండే మాసం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు జన్మించిన శ్రవణ నక్షత్రం పేరుతో వచ్చే ఈ మాసం అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టం వరలక్ష్మి గౌరీ సుబ్రహ్మణ్య రాఘవేంద్ర వృషభాది దేవతలకు కూడా అత్యంత ప్రీతికరమైనది ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు వాటి విశిష్టత చాలా ఉంది లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ నెలలో రోజు ఉదయం సాయంత్రం మహిళలు దీపారాధన చేస్తే దీర్ఘ సుమంగళి యోగం అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్ముతారు తిథులతో సంబంధం లేకుండా అష్టమి నవమి అమావాస్య రోజులలో కూడా పండుగలు పూజలు చేసే అత్యంత శుభప్రదమైన మాసం ఇది శ్రావణ మాసం అంటే శుభ మాసం దీనిని మాసం అని కూడా అంటారు నవో అంటే ఆకాశం అని అర్థం ఈ నెలలో వచ్చే సోమవారాలు మంగళవారాలు శుక్రవారాలు శనివారాలు ఎంతో పవిత్రమైనవి ఈ మాసంలో అనేక ముఖ్యమైన పర్వదినాలు పండుగలు వస్తాయి అత్యంత పవిత్రమైన భావించే శ్రావణ మాసంలో ఇల్లు ఆలయాలు భగవన్నామ స్మరణతో మారం రోగుతాయి శ్రావణలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా ఎంతో పవిత్రత ఉంటుంది ఈ మాసమంతా కూడా వివాహాలు నోములు వ్రతాలు పూజలు శుభకార్యాలతో సంజాడిగా ఉంటుంది ఈ మాసంలోనే ప్రతి శుక్రవారం మహిళలు మహాలక్ష్మిలా అలంకరించుకొని తమకు ఆయుధారోగ్యాలను అష్టైశ్వర్యాలను సిద్ధింపాలని తనయకు ప్రణయ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు పురాణాల ప్రకారం పాల సముద్ర మదనంలో ఉద్భవించిన హలాహలాన్ని పరమశివుడు శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడిగా లోకాన్ని ఉద్ధరించాడు ఈ మాసంలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క దేవతను పూజిస్తారు సోమవారాల్లో శివుడికి అభిషేకాలు మంగళవారం గౌరీ వ్రతం బుధవారం విఠలుడికి పూజలు గురువారం గురుదేవుడి ఆరాధన శుక్రవారం లక్ష్మి తులసి పూజలు శనివారం హనుమంతుడు వెంకటేశ్వర శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తారు వీటితో పాటు గరుడ పంచమి పుత్ర ఏకాదశి వరలక్ష్మి వ్రతం రాఖీ పౌర్ణమి ఋషి పంచమి గోవచ్చల బహుళ శీతల సప్తమి శ్రీకృష్ణ అష్టమి పొలాల అమావాస్య లాంటి పండుగలు ఈ మాసంలోనే వస్తాయి శివుడికి శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైనది ఈ మాసంలో వచ్చే సోమవారాల నాడు ఆది ఆవు పాలు పెరుగు చక్కెర నెయ్యి తేనె లాంటి పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం బిల్వ ప్రదాలు ఉమ్మెత్త కలువ తుమ్మి లాంటి ఇష్టమైన పుష్పాలతో ఈశ్వర ఆరాధన చేస్తారు శ్రావణం చంద్రుడి మాసం కూడా చంద్రుడు మన మనస్కారకుడు అంటే సంపూర్ణంగా మనసు మీద ప్రభావం చూపే మాసం ఈ శ్రావణ మాసం ఈ మాసంలో రవి సంచరించే నక్షత్రాల ప్రభావం చంద్రుని మూలంగా మన మీద ప్రభావం చూపుతాయి చంద్రుని సార నుంచి జరగబో దుష్ఫలితాలను నివారించి మంచి కలిగించడానికి ధర్మాచరణలను పండుగగా ఆచరించాలని పెద్దలు నియమాలు పెట్టారు మనసు మీద మంచి ప్రభావం ప్రసరించి పరిమార్థం వైపు మళ్ళించి మానసిక శాంతిని పొందడానికి ప్రకృతి వల్ల కలిగే అస్తవ్యస్త అనారోగ్యాల నుంచి తప్పించుకోవడానికి మంచి ఆరోగ్యాన్ని పొందడమే శ్రావణ మాసంలో వచ్చే పండుగలలోని ఆచారాల ముఖ్య ఉద్దేశం శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం స్త్రీలందరికీ ప్రీతికరమైనది శ్రావణ శుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తారు ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే లక్ష్మీదేవి స్త్రీలకు సర్వ సౌభాగ్యాలను పసుపు కుంకుమలను ఐశ్వర్యం ఇచ్చి అనుగ్రహిస్తుందని నమ్మకం లక్ష్మీదేవి ఐశ్వర్య దేవత లక్ష్మీదేవిని ఎనిమిది రూపాలలో అనగా ఆది లక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి గజలక్ష్మి సంతాన లక్ష్మి విజయలక్ష్మి విద్యాలక్ష్మి మరియు ధనలక్ష్మి ఇలా అష్ట కొలుస్తారు ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే అష్ట సంపదలు అనగా ధాన్యం ధైర్యం సంతానం శక్తి విద్య ధనం మీదస్తు విజయం చేకూరుతాయని మహాశివుడు పార్వతీదేవితో తెలియజేశాడు ఈ వ్రతానికి కొద్ద గొప్ప బంగారం కొంటారు ఈ వ్రతం రోజున ఇరుగు పొరుగు స్త్రీలను ఇంటికి పిలిచి శనగలు అరటి పండ్లు పసుపు కుంకుమ ఆకు ఒక్క రవికల గుడ్డ మొదలగినవి వాయనంగా ఇస్తారు ఇస్త నమ్మ వాయనం పుచ్చుకుంటి నమ్మ వాయనం అనుకుంటూ ఉంటారు పిచ్చిపుచ్చిపోడంలో మర్యాద గుణంతో పాటు ఈ హడావిడి జీవితంలో కాస్త స్నేహభావం వెల్లువిరుస్తుంది ఇంటికి వచ్చిన పుణ్యశ్రీకి కాళ్ళకు పసుపు రాసి గంధం బొట్టు పెడతారు ఈ వర్షాకాలంలో కాళ్ళకు పసుపు రాయడం మంచిది సైన్స్ ప్రకారం పసుపు యాంటీబయాటిక్ కూడా ఇక ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలు తప్పగా పాటించాలని పండితులు చెప్తున్నారు శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి అంతేకాకుండా శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రెండు పాలచుక్కలు వేసుకొని స్నానం చేయండి శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే తొందరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అలాగే శ్రావణ మాసంలో ఆడవాళ్ళు సూర్యోదయ సమయంలో సూర్యాస్తమయ సమయంలో నిద్రించకూడదు అలాగే నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది శ్రావణ మాసంలో పొరపాటున కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పువ్వులతో పూజ చేయకూడదు లక్ష్మీదేవికి ఉమ్మెత్త పువ్వు అంటే ఇష్టం ఉండదు ఎప్పుడైనా కూడా ఉమ్మెత్త పువ్వుతో లక్ష్మీదేవిని పూజించకూడదు శ్రావణ మాసంలో అమ్మవారిని ప్రత్యేకంగా మల్లెపూలతో పూజిస్తే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అదేవిధంగా శ్రావణ మాసంలో నిద్రపోయేటప్పుడు తడి కాళ్ళతో నిద్రించకూడదు భోజనం చేసేటప్పుడు తడి వస్త్రాలతో భోజనం చేయకూడదు మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు ఈ నియమాలు పాటిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అలాగే ఈ మాసంలో ఇంట్లో పళ్ళు కుళ్ళిపోకుండా చూసుకోండి ఎవరు ఇంట్లో అయితే సరే పనులు కుళ్ళిపోతే లక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది అదే విధానంగా పెరుగుకు అంటు లేకుండా చూసుకోండి చాలామంది అన్నం తినేటప్పుడు పెరుగు గిన్నెకు అంటు తగిలేలాగా చేస్తారు ఈ శ్రావణ మాసంలో పెరుగు గిన్నెకు అంటు తగలకూడదు అలా తగలని ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది అలాగే చాలామంది ఇళ్లల్లో రాత్రిపూట శంకులో గిన్నెలు వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు కానీ శ్రావణ మాసంలో మాత్రం ఈ ఇంట్లో ఉన్న అంటే ఇంట్లో అన్నం తిన్న గిన్నెలను రాత్రిపూట శింకులో ఉంచకూడదు అలా ఉంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది శ్రావణ మాసం వ్రతాలు ఎక్కువగా చేస్తూ ఉండే మాసం ఈ మాసంలో చాలామంది స్త్రీలు వ్రతాలు చేస్తారు చాలామంది స్త్రీలను తాంబూలం తీసుకోవడానికి కూడా పిలుస్తూ ఉంటారు అలా పిలిచినప్పుడు మహిళలో ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలం తీసుకోవడానికి వెళ్ళవద్దు అది తాంబూలం తీసుకునే వారికి మంచిది కాదు తాంబూలం ఇచ్చేవారికి కూడా మంచిది కాదు మహిళలో ఉన్నవారు ఆ సమయంలో పూజల్లో పాల్గొనవద్దు లేదంటే అరిష్టాలు జరుగుతాయి సీతాఫలం దానిమ్మ పండు ఈ రెండు కూడా లక్ష్మీదేవి నివాస స్థానాలు అని పురాణాలలో చెప్పారు అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి లేదా సీతాఫలం అమ్మవారికి సమర్పించినా కూడా లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది ఇక లక్ష్మి ప్రీతికరమైన ఈ మాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత పాలు పెరుగు వెన్న ఇలాంటివి ఎవ్వరికి కూడా చేతితో ఇవ్వకూడదు అలా ఇస్తే లక్ష్మీ వెళ్ళిపోతుంది ముఖ్యంగా మగవారు ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో మద్యం విడిచిపెట్టాలి కుదిరినవారు ఈ మాసం అంతా కూడా మాంసం తినకుండా ఉంటే చాలా మంచిది లక్ష్మీదేవి సంతోషించి కరుణిస్తుంది స్త్రీలు ఈ నెల రోజుల పాటు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఎందుకంటే ఈ నెలలో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి కనుక ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు కనీసం వారానికి ఒకసారైనా సరే ఇంట్లో ధూపం వేయాలి ఈ మాసంలో చెడు మాటలు మాట్లాడకుండా చెడు పనులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని శ్రావణ మాసంలో ఈ నియమాలను పాటించండి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇంట్లో నుండి ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకండి అలా ఇచ్చినట్లయితే దరిద్రం చుట్టుకుంటుంది కాబట్టి అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శ్రీమాత నమస్